అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు యశ్వంత్. మేము ఇవాళ నారాయణ సార్ వచ్చిన సందర్భంగా మా బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్టార్ట్అప్ స్టార్ట్ చేశారు. స్టూడెంట్స్కి డ్రోన్ టెక్నాలజీ మీద ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు ఆర్ఎండి కూడా చేస్తాము. ప్రెసెంట్ మా దగ్గర మేము ఆర్ఎండి చేస్తుంది ఏంటంటే ఫైర్ ఫైటింగ్ డ్రోన్స్, అగ్రికల్చర్ డ్రోన్స్లో ట్యాంక్ తీసుకొని వెళ్తుంది. సో మేమేం చేస్తామంటే ఆ ట్యాంక్ని ఎలిమినేట్ చేసి అప్లికేషన్ని డెవలప్ చేస్తున్నాం. అంటే ట్యాంక్ లేకుండా స్ప్రేయింగ్ అను ఫైర్ ఫైటింగ్ అప్లికేషన్స్ని ఎగ్జిక్యూట్ చేసేలాగా డెవలప్ చేస్తాము. అట్ the same time మేము డ్రోన్ మెయింటెనెన్స్ అండ్ సర్వీస్ని కూడా చేస్తాము. అన్ని types of Tirumalesh, Nawaz and Shashidhar. So మేమందరం కలిసి ఈ ప్రాజెక్ట్స్ని డెవలప్ చేస్తున్నాము. మా ఈ ప్రాజెక్ట్స్, ఈ స్టార్టప్ని మేము ఇవాళ ఇనాగ్రేట్ చేసాము. Thank you.
ఒకసారి అందరికీ ఇచ్చేస్తాను. మీరు కూడా ఇటు రండి. వీళ్ళు కూడా ఒకేసారి తీసుకోండి. ఇద్దరు దీంతో సేమ్ అయిపోయింది. విడివిడి తీసుకుంటే ఓకే, లేదంటే అందరు కలిసి రండి, మీరు రండి. గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు ఏవిఎస్ శ్రీధర్, మెకానికల్ హెచ్ఓడి ప్రొఫెసర్. ఈరోజు నారాయణ సారు ఈ skill development program, forty days skill development program అనేది నెల్లూరులో ఉన్న యూత్కి ఈరోజు ఇనాగ్రేట్ చేశారు. ఈ సందర్భంగా మా నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలో mechanical, E C E, C S E, triple E, civil అన్ని బ్రాంచి ఫైనల్ ఇయర్ చదువుతున్న స్టూడెంట్స్ వివిధ రకాల ప్రాజెక్ట్స్ని వాళ్ళు డెవలప్ చేశారు. వాటిని ఇక్కడ ఎగ్జిబిట్ చేశాము. ఈ సందర్భంగా మా mechanical third B Tech students startup ఒక కంపెనీ స్టార్ట్ చేశారు. ఆ కంపెనీ ద్వారా మన ఆంధ్రాలో డ్రోన్ టెక్నాలజీలో ఎటువంటి సర్వీసెస్ కానీ, వాటికి సంబంధించిన fabrication, erection, assembly, dismantling, trouble shooting ఇటువంటివన్నీ ఫ్యూచర్లో వాటి మీద వర్క్ చేసి, దాని మీద రీసెర్చ్ వర్క్ చేసి, ఈ అగ్రికల్చర్ డ్రోన్స్ అయితేమి, సర్వైవల్ డ్రోన్స్ అయితేమి, autonomous drones, fire extinguisher drones, ఇట్లా రకరకాల డ్రోన్ టెక్నాలజీలో మా స్టూడెంట్స్ ఇక్కడ యూత్కి ట్రైనింగ్ ఇచ్చే విధంగా మేము ప్లాన్ చేస్తున్నాము. ఈ సందర్భంగా గరుడ ఏరోస్పేస్ చెన్నై వాళ్ళ ద్వారా మేము ఎంఓయూ తీసుకుంటున్నాము. వాళ్ళ సపోర్ట్తో, మా మేనేజ్మెంటు, ప్రిన్సిపాలు, డైరెక్టరు అందరి సపోర్ట్తో మా స్టూడెంట్స్ ఈ కంపెనీని వన్ ఆర్ టూ ఇయర్స్లో మంచి స్టేట్లో మంచి పొజిషన్ తీసుకుపోతారని ఆశిస్తున్నాను.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ. జేఈఈ మెయిన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ తో పాటు ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, పది వంటి పది లోపు ఆరు ర్యాంకులు నారాయణవే. అలాగే పదిహేడు, వెయ్యి ఇరవై ఎనిమిది, పన్నెండు వందల అరవై తొమ్మిది, పద్నాలుగు వందల డెబ్బై ఐదు, పదిహేడు వందల ముప్పై ఎనిమిది, పదిహేడు వందల నలభై ఒకటి, మూడు వేల ఆరు వందల ఎనభై ఐదు, నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఒకటి వంటి ఓపెన్ కేటగిరీ ర్యాంకులతో nellore ఘనతను జాతీయ స్థాయిలో మరోసారి చాటిన నారాయణ. నీట్ ప్రోగ్రామ్ కు సమర్థులైన అధ్యాపకులు, నీట్ ర్యాంకును సులభతరం చేసే స్టడీ మెటీరియల్, నీట్లో బెస్ట్ ర్యాంక్ తో పాటు సీట్లు సాధింపజేసే మైక్రో షెడ్యూల్ రాయలసీమ రీజియన్లో ఒక్క nellore నారాయణ మెడికల్ అకాడమీకి మాత్రమే సొంతం. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో మూడు వందల ఇరవైకి పైగా మెడికల్ సీట్లు సాధించడం nellore నారాయణ జూనియర్ కాలేజీకే సొంతం. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ విద్యా సంస్థలు, nellore.